శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. ప్రశాంతమైన వాతావరణంలో ఒక నీతి కథ, చక్కని కథ. జోలి మాలిన పనికి వెళితే మోదుబడిన గాడిద వలె అనుభవిస్తారు. ఏమా గాడిద తనది కాని పని ఏం చేసింది, ఎవరు దాని నడుములు విరిగేటట్లు చేశారో తెలుసుకుందామా? ఒక గ్రామంలో ఒక చాకలి, వాడి భార్య, వాళ్ళ వృత్తి చేసుకుంటూ కష్టజీవులు, హాయిగా ఉన్నది తిని జీవిస్తున్నారు. వారికి ఒక గాడిద, ఇంటి కావలికి ఒక కుక్క ఉంది. పగలంతా చెరువుకు వెళ్ళి గాడిద మోసే అన్ని బట్టలు వేసుకొని వెళ్ళి వాటినంతా సాయంత్రం వరకు ఉతికి ఆరబెట్టుకొని మరలా చీకటి పడేలోపు ఇంటికి రావడం అలవాటు. ఆ గాడిద వాటిని మోసుకొని వస్తుంది. ఆ రోజు చాలా బట్టలు ఉతికారేమో, బాగా వాళ్లకు శ్రమ ఏర్పడి తిన్న వెంటనే పడుకునేశారు. బాగా నిద్ర పట్టింది, తలుపు కూడా వేసుకోలేదు. అర్ధరాత్రి ఒక దొంగ వచ్చాడు. గాడిద చూసింది, కుక్క వైపు చూసింది. కుక్క మొరగాలి కదా, కుక్క పనేమి మొరగడం, గాడిద పనేమి బరువులు మోయడం. కానీ కుక్క బాగా నిద్రపోతూ ఉంది, కదలడం లేదు, మెదలడం లేదు. దొంగ మెల్లిగా ఇంట్లోకి దూరబోతున్నాడు. పాపం యజమాని మీద ఎంతో ప్రేమతో తనకెన్ని బరువులేసినా ఏదో తినడానికి పెట్టున్నాడని యజమాని మీద గౌరవంతో కుక్క మొరగడం లేదని ఈ గాడిద కుక్క చేసే పని తాను చేసింది. కుక్క అయితే బౌ బౌ అంటుంది, ఎవరో వచ్చారని లేచి జాగ్రత్త పడతాడు. ఈ కుక్క ఓండ్ర పెట్టింది, హ హ హ అని శబ్దం చేసింది. ఆ శబ్దానికి వాడు బాగా నిద్రపోతున్నాడు కదా, లేచాడు. లేచిన వెంటనే ఏమి నీ అరుపులు, అలసి పడుకున్నాం కదా, నిద్రపోకూడదా అని ఒక రోకలి తీసుకొని దాని నడుము బాది కొట్టాడు. నడుములు విరిగి కూ కిందికి కూలిపోయింది. చూసారా, ఎవరు చేసే పని వారు చేయాలి. కుక్క అరవాలి, గాడిద బరువు మోయాలి. మరి కుక్క చేసే పని గాడిద చేసినందుకు, అనవసరంగా నిద్రాభంగమైనందుకు నడుము విరగగొట్టాడు.